రాధా-రంగా మిత్ర మండలి తరపున రేపు 14వ తారీఖు జరగబోయే ఆవిర్భావ దినోత్సవానికి మన కాపు నాయకులు, అలాగే కూటమి సభ్యులు, బీజేపీ అండ్ తెలుగుదేశం, జనసేన నాయకులు అందరూ కూడా పిఠాపురం తరలి రావాలని చెప్పి పిలుపునివ్వటం జరుగుతుంది. అలాగే మన నాయకులందరూ కూడా పిఠాపురం రావాలని చెప్పి ధర్మారావు గారు కోరుకుంటున్నారు. చాలా
తెలుగు రాష్ట్రాల అధ్యక్షులైనటువంటి బుల్లెట్టి ధర్మారావు గారి ఆధ్వర్యంలో ఇవాళ పిఠాపురంలో జరగబోయే మహా జనసేన ఆవిర్భావ 14 జరగబోయేటువంటి ఆవిర్భావ సభకు మన రాష్ట్ర వ్యాప్తంగా, రెండు రాష్ట్రాల వ్యాప్తంగా ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపు మేరకు రాధా-రంగా మిత్రమండలి అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, అలాగే మోడీ గారి అభిమానులు, అలాగే ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి, అదేవిధంగా ఏదైతే ఉన్నదో మరి అన్నిటికీ కూడా అన్ని వర్గాలకి కుల మతాలకు అతీతంగా చేస్తున్నటువంటి మహాసభలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి రాధారంగ మిత్రమండలి తరఫున అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్, జై భారత్.
ఈరోజు చెలో పిఠాపురం అని ఉమ్మడి రాష్ట్రాల అధ్యక్షులు రాధారంగ మిత్రమండలి అధ్యక్షులు బుల్లెట్ ధర్మారావు గారి ఆధ్వర్యంలో చెలో పిఠాపురం అని ఒక ప్రోగ్రాం పెట్టారండి. ఎందుకంటే జనసేన పార్టీ ఆవిర్భవించి ఇప్పటికి 12 years 11 years complete అయ్యి 12th ఇయర్లో అడుగు పెడుతున్న సందర్భంగా అందరూ కూటమి అభ్యర్థులు అందరూ వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే జనసేన, బీజేపీ, తెలుగుదేశం అందరు అభ్యర్థులు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, అంటే లోకేష్ గారి ఆశీస్సులతో, కొల్లు రవీంద్ర గారి ఆశీస్సులతో అందరూ వెళ్ళాలని, జనసేన పార్టీ ఆవిర్భావ అందరూ వెళ్ళి మన కూటమి బలమని తెలియజేయాలని అందరూ తెలియజేస్తున్నాను. ఇక్కడ నుంచి మా వాళ్ళందరూ రాధారంగ మిత్రమండలి సభ్యులందరూ కూడా బుల్లెట్ ధర్మారావు గారి ఆధ్వర్యంలో వెళ్తున్నారు. అలాగే అన్ని కూటమి అభ్యర్థులు కూడా వెళ్ళి ఆ సభని దిగ్విజయ పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you, thank you everyone.
Bullet Dharmarao గారు ఆనాటి నుంచి మన కూటమి ఏర్పడినప్పటి నుంచి కూడా అన్ని జిల్లాల్లో కమిటీలు వేయటం, ఆ కమిటీలతో పాటు అందరం కూడా ఉత్సాహపరచడం, అందరూ కూడా ఉత్తేజపరచడం, కార్యకర్తలని చేసుకుంటూ కూటమి ప్రభుత్వం రావడానికి అన్ని విధాల సహాయ సహకారాలు చేశారు. మన బుల్లెట్ ధర్మారావు ఆలపాటి రాజా గారి దాంట్లో కూడా అందరినీ కూడా ప్రతి విలేజ్కి, ప్రతి పట్టణాలకు కూడా అక్కడక్కడ పల్లెటూళ్ళని తిరిగి అక్కడ కూడా 89,000 మెజార్టీ గెలిపిందంటే ఈయన కూడా పాత్ర వహించారు. రేపు జరగబోయే కార్యక్రమం రేపు 14 తారీఖు నాడు మన జనసేన కాపు నాయకుల ఆవిర్భావ సభ, కూటమి నాయకులు అందరూ కూడా ఎన్టీఆర్ అభిమానులు, మోడీ అభిమానులు అందరూ కూడా తరలి వచ్చి రేపు జనసేన ఆవిర్భావ సభ అంటే కొన్ని వేల కోట్ల మంది ప్రజలందరూ వచ్చి మన నాయకుడి అయినటువంటి మన జనసేన పవన్ కళ్యాణ్ గారిని మనం అందరూ కూడా ఎప్పుడు కూడా ఆనాడు రంగారాధ గారి లాగా కాకుండా ఆయనకన్నా ఇంకా ఆయనలో ఉన్న ఆశయాలన్నీ కూడా ఈయనలో ఉన్నాయి. ఇలా రేపు జరిగే సభ కూడా అందరూ రావాలి, అందరూ తరలమని చెప్తూ మన రంగారాధ మన బుల్లెట్ ధర్మారావు గారు ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు అందిస్తారు. ఆయన దాని నడవలు అందరూ కూడా నడుచుకుంటే ఆ రోజు మనంతా పిఠాపురం వెళ్ళి దాన్ని విజయవంతం చేయాలని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఉమ్మడి కృష్ణాజిల్లా మచిలీపట్నంలో మార్చి 14 ఆవిర్భావ జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు జనసేన పార్టీ ఆవిర్భావ సభ 12వ ఆవిర్భావ సభ పిఠాపురంలో జరుగుతుంది. కాబట్టి రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో చలో పిఠాపురం పిలిపివ్వడం జరుగుతుంది. ఇందులో రాధారంగ మిత్ర రెండు రాష్ట్రాల అధ్యక్షుడు బుల్లెట్ ధర్మారావు నేను, మరి మా కమిటీ సభ్యులు, మహిళా కమిటీ సభ్యులు, మొత్తం రాధారంగ మిత్ర కమిటీ సభ్యులు అందరం కూడా గత ఎలక్షన్లో కూడా మేము కూటమికి సపోర్ట్ ఉండి రాధారంగ మిత్రమండలి 42 నియోజకవర్గాల కమిటీలు గెలిపించుకోవడం జరిగింది. అందులో భాగంగా రేపటి నుంచి అన్ని ఊళ్ళల్లో కూడా తిరిగి ఇదే ప్రచారం చేసుకుంటూ 14న మేము పిఠాపురం చేరుకోవడం జరుగుద్ది. అదే చలో పిఠాపురం. అలాగే 14 శుక్రవారం నాడు సాయంత్రం 4 గంటలకి భారీ ఆవిర్భావ సభ, 12వ ఆవిర్భావ సభ గత సంవత్సరం మన మచిలీపట్నంలో చేశారు, అది ప్రజలందరూ తెలుసు. దానికి ధీటుగా ఈ యొక్క కార్యక్రమానికి రంగా గారి అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, ఎందుకంటే ఆనాడు వంగవీటి మోహన్ రంగా గారిని కోల్పోయాం. ఇవాళ అదే స్థాయి అదే ఇమేజ్ ఉన్న పవర్ ఉన్న నాయకుడు మళ్ళీ మనకు తిరిగి పుట్టాడు పవన్ కళ్యాణ్ గారు.
అందుకే మేము రాధారంగ మిత్రమండలి పూర్తిగా ఆయనకి మద్దతు తెలియజేశాం. మరి పవన్ కళ్యాణ్ గారు ఒక మచ్చలేని మనిషి, అందువల్ల ఆయనకి మేము మద్దతు ఇవ్వడం జరిగింది. కాబట్టి రంగా గారి అభిమానులు ఒక కులం కాదు, అన్ని కులాల్లో ఉన్నారు రంగా గారి అభిమానులు. కులాలకు మతాలకు అతీతంగా మహిళలు కానీ రంగా గారి అభిమానులు, రంగా గారు అందరి వాడు ఎలాగో అన్ని కులాల్లో ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా అందరి వాడే. అన్ని కులాల్లో ఉన్న అందరూ కూడా ఈ యొక్క ఆవిర్భావ సభకి భారీగా తరలి వచ్చి జయప్రదం చేయాల్సిందిగా రాధారంగా మిత్రమండలి విజ్ఞప్తి చేస్తూ, మరి ఆనాడు వంగవీటి మోహన్ రంగా గారు ఏ విధంగా అయితే స్పందించేవాళ్ళు, మరి పవన్ కళ్యాణ్ గారు కూడా అదే రీతిలో స్పందిస్తున్నారు. పేదలను ఆదుకుంటున్నారు, అందరికీ అండగా ఉన్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు తప్పకుండా మీ వంతుగా మేము రాధారంగ మిత్రం రంగా గారి అనుచరుడిగా ఆనాడు పిలిపిస్తే ప్రతి ఒక్క రంగా గారి అభిమానులు మా పిలుపు మేరకు ఇప్పటి వరకు మా సహాయ సహకారాలు అందించారు. వాళ్ళందరికీ కూడా పాదాభివందనం చేస్తున్నాము. అలాగే ఈసారి కూడా ఈ యొక్క రంగా గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో 1.5 కోటి మంది ఉన్నారు రాష్ట్రంలో, అందరూ కూడా ఈ యొక్క పిఠాపురం ఆవిర్భావ సభకి వచ్చి తప్పకుండా జయప్రదం చేయవలసిందిగా రాధారంగ మిత్రం తరపున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.